ఇకపోతే ఎఫ్టిఎల్ నిర్ధారణకు అభ్యంతరాలు అడ్డంకి కావు. ఎఫ్టిఎల్ నిర్ధారణకు అభ్యంతరాలు అడ్డంకి కావు అంటూ ఇక పట్టా భూములు ముంపునకు గురైతే పరిహారానికి అర్హులు. ఇక శిఖం భూములను క్రమబద్ధీకరించే అధికారం ప్రభుత్వానికి లేదు. ఇకపోతే తేల్చి చెప్పినటువంటి హైకోర్టు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులు, కుంటలు ఎఫ్టిఎల్ నిర్ధారణకు అభ్యంతరాలు అడ్డంకి కావని కూడా హైకోర్టు తేల్చి చెప్పింది. ఎఫ్టిఎల్ నిర్ధారణ సమయంలో అవి పట్టా భూములై ముంపునకు గురైతే పరిహారానికి కూడా అర్హులని పేర్కొంది. మొత్తానికి అంతేగాని నీటిపారుదల చట్టం కింద చేపట్టేటువంటి పనులపైన ఎలాంటి క్లెయిమ్ చేయడానికి కూడా వీల్లేదంది. ఇక చట్టంలోని సెక్షన్ 49 ప్రకారం కూడా చెరువుల ఆక్రమణను నీటిపారుదల రెవెన్యూ అధికారులు కూడా తొలగించే అధికారాలు కలిగి ఉంటారని కూడా పేర్కొంది. మొత్తానికి సెక్షన్ 47 ప్రకారం మొత్తానికి ట్యాంకు బండ్లు, బఫర్ జోన్, శిఖం భూములను కూడా క్రమబద్ధీకరించేటువంటి అధికారం ప్రభుత్వానికి లేదంది. ఇక ఈ భూములను పట్టాలు జారీ చేయరాదని కూడా, ఒకవేళ పట్టా ఉన్నటువంటి పరిహారం పొందడం మినహా మరో అవకాశం లేదని కూడా స్పష్టం చేసింది. రంగారెడ్డి జిల్లా అంబీర్ చెరువును కూడా ఎఫ్టిఎల్ పరిధి నుంచి తప్పించాలంటూ కూడా ఏప్రిల్ 4న ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని కూడా పరిశీలించేలా ఇక ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా Sri Sai cooperative housing society limited హైకోర్టులో మొత్తానికి పిటిషన్ దాఖలు చేసింది. ఇక దీనిపైన జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ బాచుపల్లి సర్వే నంబర్ వచ్చేసి 171లోని భూమి 2018 నాటి సర్వే ప్రకారం ఇక ఎఫ్టిఎల్ పరిధిలోకి రాదన్నారు. 1981లో ఏర్పాటైనటువంటి సొసైటీ సర్వే నంబర్ వచ్చేసి 175, 171లో 10 ఎకరాలు కొనుగోలు చేసిందన్నారు. తాజాగా అధికారులు ఎఫ్టీఎల్ నిర్ధారిస్తూ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారన్నారు. ఇక ప్రభుత్వ న్యాయవాది ఇక వాదనలు వినిపిస్తూ ఎఫ్టీఎల్ ప్రాథమిక నోటిఫికేషన్ జారీకి ముందు కూడా అభ్యంతరాలు ఆహ్వానించినా ఇక సొసైటీ స్పందించలేదన్నారు. వాదనలను విన్నటువంటి న్యాయమూర్తి ఇప్పటి వరకు అభ్యంతరాలు సమర్పించని పక్షంలో వెంటనే సమర్పించాలని కూడా సొసైటీకి ఆదేశాలు జారీ చేశారు. వీటిని చట్ట ప్రకారం పరిశీలించి 6 వారాల్లోగా ఇక తగిన ఉత్తర్వులు జారీ చేయాలని కూడా అధికారులను ఆదేశిస్తూ పిటిషన్ పైన విచారణ ముగిసినటువంటి అంశం. ఎఫ్టీ